ఏయ్, ఏం చేస్తున్నావు?
ఉప్పు వేసారా లేదని చూస్తున్నా.
దేవుడికి నైవేద్యం పెట్టకముందే ఎంగిల్ చేస్తున్నావే. ఉండు, ఆచార్య గారితో చెప్తాను. ఎవరో వాళ్ళు చుట్టానని చెప్పి సాంబార్ ఎంగిల్ చేసి వెళ్ళాడు.
వంటలు చేస్తుంటే దగ్గర నుండి చూసుకోకుండా నువ్వేం చేస్తున్నావా?
నేనేం చేయనయ్యా, అడిగితే వీరాచారి బామ్మర్దినని చెప్పాడు. మీ బంధువేమో అనుకున్నాను.
మీ వాడనే కదా అనుకున్నా.
ఏంటి
శంకర్, ఇక్కడ కూడా ఎర్ర టవల్ వేసుకుని వంట వాడు తిరుగుతున్నాడు కదా, సాంబార్ని ఎంగిల్ చేశాడు. ఎవరైనా అడిగితే వీరాచారి బామ్మర్ది అని చెప్పాడంట.
వీరాచారికి బామ్మర్ది ఎక్కడున్నాడు రా?
బావన్ రమను.
వాడు ఏదో చేయకుండా పని చేస్తుంటాడు. వాడిని పట్టుకుని విచారిస్తేనే తెలుస్తుంది. అందరూ తల పక్క వెళ్ళండి.
మీరు వెళ్ళండి,
మీరు మేము బస్ స్టాండ్ వైపు వెళ్తున్నాం.
ఇక పెద్దాన పెద్దాన ఎర్ర టవల్ పైన వేసుకుని వంట వాడు ఏమన్నట్టు వెళ్ళాడా?
ఇప్పుడే బస్ ఎక్కి వెళ్ళాడు.
పట్టుకోవచ్చు కదా.
అతను నేనెందుకు పట్టుకోవాలి? టైం వేస్ట్ చేయకుండా వాడిని పట్టుకునే దారి చూడండి.
త్వరగా వెళ్ళండి.
బామ్మర్ది ఆగు బామ్మర్ది, కాగితంతే కదలకూడదు అంటారు. రే ఓ చెమ్ము నీళ్ళు పెట్టరా ఇంట్లో.
శంకర్, కాకి ముక్కును ఒకసారి చూడు.
బామ్మర్ది ఏదో తిన్నందువల్ల ఇలా అయిందనుకుంటాను. దాని నోటికి అంటుకుంది చూడు.
బావా, భజంత్రి లాగిపోయి అంటే పూజ అయిపోయి ఉంటుంది. కాకులు కనబెట్టుంటారు ఒకవేళ.
నిజమే బామ్మర్ది. బామ్మర్ది నీళ్ళు
వద్దు, ఎవరో తినకండి. అన్నంలో ఎవరో విషయం కలిపారు.
విరోధులు ఎవరో కలిపినట్టున్నారు, తినకండి.
ఎందుకు నా ప్రాణాలు తీస్తావు? నిన్ను ఒక్కడిని చంపడం కోసం ఐదు వందల మంది ప్రాణాలు తీయటానికి తెగించారే. నువ్వు గుడికి రాలేదని ఎవడేడ్చాడురా? నేనేం పాపం చేశాను? ఈ నిష్ఠ దరిద్రుడు నా కొడుకుగా పుట్టాడు. నా పరువు పోయింది, మర్యాద పోయింది, వీడి వల్ల అన్నీ పోయాయి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇదే ఇంకొకరైతే ఐదు వందల మందిని కాపాడింది నా బిడ్డనని మురిసిపోతారు. కానీ మీరు తిడుతున్నారే. అన్నిటికీ కారణం ఈయన అంటారేంటి? మిమ్మల్ని కొట్టడం వల్ల ఆ ఎమ్మెల్యేని కొట్టారు. కన్న బిడ్డ దొంగైనా కూడా అతనికి ఎదురైతే బాధపడే తండ్రినే చూశాను. కానీ అందరూ మెచ్చుకునే కొడుకుని ఎప్పుడు చూసినా తిట్టే తండ్రిని ఇప్పుడే చూస్తున్నాను.
ఊరుకోవే అధిక ప్రసంగి. వాడి కన్న తల్లి తోడబుట్టిన వాళ్ళు నోరు మూసుకొని ఉంటే నువ్వు వాడి దగ్గర పడుకున్న దాన్ని వెనకేసుకొస్తున్నావే.
ఏమండి?
ఏడోకమ్మా, ఏడోకు నాగమణి, ఏడోకమ్మా, ఏడోకు.
తను ఇప్పుడు నా భార్య. అసభ్యంగా మాట్లాడితే ఊరుకోను.
మన కుటుంబాన్ని అంతం చేయడానికి ఊరందరికీ విషం పెట్టాడు వాడు. ఇకపై ఊరుకుంటాడా? నెక్స్ట్ వాడు మనల్ని దెబ్బతీసేలాగా మనమే వాడిని దెబ్బతీయాలి. అప్పుడే వాడికి మనం అంటే భయం ఏర్పడుతుంది. నువ్వేం దిగులు పడకు, కావాలంటే మా ఊరే కదిలొచ్చేస్తుంది. వాళ్ళ పార్టీ ఆఫీస్ నీకు ఇల్లయింది చూసావా? బామ్మదే నాగమణి తీసుకుని లోనకెళ్ళు.
ఏమిటండి ఇవన్నీ?
పెళ్లి పద్ధతి ప్రకారం జరగకపోయినా మేం చేయాల్సినవేవో చేయాలి కదా.
కూర్చోండి.
మా అమ్మాయి వేరే ఇంట్లో కాపురం పెట్టినా తన మెట్టినిల్లు ఇదే కదా.
ఆ రోజు నా బిడ్డ మీ అమ్మాయి మెడలో తాళి కడుతున్నప్పుడు జైలుకెళ్ళొచ్చిన వాడికి నా బిడ్డనివ్వనని మీరెక్కడ అడ్డుకుంటారోనని భయపడ్డాను.
మీ అబ్బాయిని వద్దని దూరం చేసుకుంటే మా ఆయన కూడా వద్దని నేను దూరం చేసుకోవాలి. నాగమణి వాళ్ళ నాన్న రంగూన్లో జైల్లో ఉన్నారు. రెండు సంవత్సరాలకు ముందు వ్యాపారంలో ఒకరితో తగవు పెట్టుకుని అతన్ని నరికేసి జైలుకు వెళ్లారు. ఇప్పుడు ఆ వ్యాపారం నా తమ్ముడే చూసుకుంటున్నాడు. వచ్చే సంవత్సరం ఆయన జైలు నుంచి వచ్చేస్తారు. ఇంతవరకు నా పిల్లలకు కూడా ఈ విషయం తెలీదు. తప్పులు ఎవరు చేయడం లేదు, పరిస్థితులు అలా చేయిస్తుంటాయి.
అత్తగారు రండి రండి.
బాగున్నావా అమ్మా?
ఆ బాగున్నాను, కూర్చోండి.
మన ఆచారం ప్రకారం కొత్తగా పెళ్ళై వచ్చిన కోడల్ని మన కులదైవం గుడికి తీసుకెళ్లి పేరు పెట్టాలి.
ఆ అంటే
దేవుడు ముందు నీకు మళ్ళీ పేరు పెట్టాలి. అందుకే ఎప్పుడు ఊరికెళదామని అడగడానికి వచ్చాను.
అమ్మా, అది బయట ఊళ్ళో పెళ్లి చేసుకుంటే నేను మన గుళ్ళోనేగా చేసుకున్నాను. టైం దొరికినప్పుడు చూసుకోవచ్చులే.
అది కాదురా.
ఏమండి ఏమండి నా మాట వినండి. అత్తయ్య గుడికెళ్ళి ఏదో పేరు పెట్టాలంటుంటే మీరు వినకుండా వెళ్తారేంటి?
ఏయ్, పేరు పెట్టమంటే ఏంటో తెలియదు నీకు?
తెలీదు.
కొట్టానంటే ఆ రోజు మా ఉదయం చెప్పింది మర్చిపోయావా?
మీ వదిన దగ్గర నేను అడిగింది మీకెలా తెలుసు?
చాటుగా విన్నా.
ఏ దొంగ పిల్లోడా, మీరు నాకు రెండు సార్లు తాళి కట్టారు తెలుసా?
ఎలా?
ఒకటేమో పసుపు తాడు, ఇంకొకటి తెల్లతాడు.
ఏ ఆ రోజు ఇంకా ఉంచుకున్నావా?
ఈరోజు మా మావయ్యని చూశాను.
రంగూన్లో ఉన్నారని చెప్పావే, ఆయన వచ్చేసారా?
మీ అమ్మ నాన్నల్ని గుళ్ళో చూశాను.
మావగారని చెప్పు.
నిజంగా నేను ఆయనకి thanks చెప్పాలి.
ఏ?
ఆ రోజు మాత్రం ఆయన తిట్టలేదంటే నా చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళి చకచకం తాళి కట్టి తీసుకొచ్చేవారా? ఇప్పుడు కూడా ఆయన నన్ను తిట్టారని తాళి కట్టారే గాని ఎప్పుడైనా నా మొహంలోకి చూసి లవ్ చేస్తున్నట్టు ఒక్క మాట చెప్పారా?
ఏయ్, నిజంగా నీ మీద నాకు లవ్ లేకపోతే నీకు ఇష్టమైన చికెన్ బిర్యానీ తీసుకొస్తానా?
బిర్యానీయా? అవన్నీ నేను తింటలేదు.
ఏ లెగ్ పీసులు అంటే రొట్టెలు వేసుకుని తినేదానివి?
అవన్నీ అప్పుడు పెళ్ళయ్యాక మానేశాను.
ఏ, నా కోసం తిను.
నేను తినను.
అరే చెప్తున్నా కదా, తిను.
అన్యాయం చేస్తే దేవుడికి నచ్చదు, అసభ్యంగా మాట్లాడితే శంకరికి నచ్చదు, అధికారం చేస్తే నాగముడికి నచ్చదు.
ఏం చేస్తావే?
నన్ను చూశాను, నా కళ్ళల్లోకి చూశాను.
ఏం చేస్తావే? ఏం చేస్తావే? అరే.
ఓ చెంబుడు పసుపు నీళ్ళు నెత్తిన పోయి కమలా, చేసిన పాపం పోతుంది.
రేయ్, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
పొయ్యిలో పడద్దామని.
కదలకు. చూడు, నవ్వు. ఏ కమలక్క ఇట్రా, సిద్ధు నవ్వుతున్నాడు చూడు. ఏ గోవిందు రారా, సిద్ధు నవ్వుతున్నాడు చూడరా. చూడు.
బాగానే నవ్వుతున్నావు, చాలు. రే, సముద్రంలో షిప్ వెళ్తుంది, ఆకాశంలో విమానం వెళ్తుందంటూ ఏవేవో కోతలకు వస్తావే, అవన్నీ నేర్పించరా, కాస్త మనుషుల్లో పడతాడు. చూడు, నువ్వు చేసే ఫ్రాడ్ పనులు ఏవి నేర్పించుకో.
ఏంటక్క నువ్వే పొట్లాలప్పుడు మానేశావు, నేను మానేలేనా? ఈ డూప్ కొట్టడం, ఫ్రాడ్ చేయడం అన్నీ మానేస్తాను.
సచ్చా, తొందరపడి మాట ఇవ్వకు, నేను ఆకలికి తట్టుకోలేను.
వీడొకడు.
ఏంట్రా ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటా?
ఏయ్ నీకేటా, కాసిన బీపి కింద నోట్లో వేసుకుని గ్లాస్ నీళ్లు తాగా ఉంటే నీ ఆకలి తీరిపోతాయి. నాకు అలా కాదుగా. సచ్చా, ఈయన దగ్గర రానివ్వద్దంటే వినావు నువ్వు.
సరే సరే, గొడవ పడించాలు, బయలుదేరండి, వెళ్ళండి వెళ్ళండి.
సిద్ధు రా. వార్ని టాటా కూడానా? గంగని భూమికి తెచ్చాడు భగీరథుడు, స్వతంత్రం తెచ్చాడు గాంధీ, లోకానికి వెలుగు తెచ్చాడు ఎడిసన్, రాసే కళలు తెచ్చా మేం.
తీసుకోమా, మంచి పెనాలు,
ఏంటి నేను చెప్పినట్టు చెప్పు.
మంచి పెనాలమ్మా, కావాలంటే రాసి చూడు.
అరే పొద్దుస్తమానం అక్కడ ఏముందని అలా చూస్తూ ఉంటావు, చూపులొద్దు, మాట్లాడు. సరే సరే, రాయడానికి చెయ్యుంటే చాలదు, చేతిలో పెన్ను కూడా ఉండాలి. ఏ చెప్పు. రాయిగా రాయిగా రాస్తూనే ఉంటుంది, లికే లికే లిక్తేకి జాయ్.
అక్కడేదో షూటింగ్ జరుగుతుంది రోయ్.